ఆ? గీనాట నేనంటే ఇష్టమాట. గంత పెద్ద మొగలికి భయపడతా, ఈ మూడు కుక్కలకి భయపడతానా?
ఆగో, మీ మాన బావ వచ్చిండు ఆగో.
గట్ల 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 ఉండాలి మొగోళ్ళు అంటే, గట్ల ఉండాలి. ఇది పుట్టుకల మనవాడ గిద్దత పుట్టుడు కుక్క పిల్ల పొట్టి కుక్క.
హైబ్రిడ్ హైబ్రిడ్ పట్టిస్తుంది. ఏయ్, ఇప్పుడు అన్నమాట మళ్ళంటి వంటి నాలుక గుంజి నాలుగు ఒక్కడి ఎత్తా అని భార్యని ఈరు మారు దెబ్బలు కొట్టంగానే నీ సంసారం సట్టు బట్టలు గాను మా అవ్వగారింటికి పోతున్నానే ఏనాడు బట్టలు చదురుతున్నది. గప్పుడు ఆలోచన పరుడయ్యిండు రాజు. నా సచ్చిన నా తల్లి లేచెత్తద, నా భార్య నిల్లగొట్టుకుంటే నా తల్లి తిరిగి రాదు. తొవ్వంటి వైటలను మందిని ఓ అవ్వ అంటే ఏంది కొడక అంటారు, ఓ అక్క అంటే ఏంది తమ్ముడు అంటారు, ఓ చెల్లె అంటే ఏంది అన్న అంటారు. కానీ తొవ్వంటి వైటలను మందిని పెళ్ళమంటూ ఊకుంటానా?
పాత పాత చెప్పు అందుకొని పళ్ళు కొడతారా బాడకవు.
పెళ్ళానికున్న విలువ దేనికుంటది? బ్యూటిఫుల్ వైఫ్, డేంజరస్ లైఫ్.
లైఫ్.
దీని గుణం చూసి చేసుకోవాలి నేను.
గుణం చూస్తా, ఇంకా వేరే చూస్తావు.
నీ ముఖం చూసి ఎంత మంచిదో అనుకున్నా గాని గిసొంటి దాన్ని తెలియదు అవ్వా ఇవలక్క.
మా మమ్మీ కొర్రేసింది, పోరాడు మంచిగా ఉండాలి.
ఎట్లయితే గట్లాయే, చెల్లెవని చెల్లె, చెండాలని చెల్లె అని భార్య మాటలు పట్టుకున్నాడు పట్టుకున్నాడు. ఏయ్! ఆ, ఆ! పిల్ల మాటలు పట్టుకున్నాడు పట్టుకున్నాడు. ఓరి తండ్రి ఉన్నా బయటకు రానవచ్చేనా, తనయుడు రానవచ్చేనా, చేరవచ్చేనా నాయనా?
పోదాం పా నానా.
వస్తా రానంటలేను నానా. నా తల్లి పుట్టు మంగళవారం నాడు చనిపోయిందట. ఆదివారం దినం నాడు గాని అమాస దినం నాడు గాని పసివిల్ల తల్లి పచ్చి బాలంతా చచ్చిపోతే ఈ ఊరు లోపలికి వెళ్ళి ఒంటి పీనుగు పోవద్దు, జోడు పీనుగులు పోవాలి నాని. కోడి పిల్లను గొర్రె పిల్లను పాడ కొమ్ము కట్టుకుని కొంత పోతారట. నిజమేనా నానా?
తీసుకపోదాం పా నానా.
కోడి పిల్లకు బదులు గొర్రె పిల్లకు బదులు మా చెల్లెని దొరకబట్టి ఓ నాయన, పాడే కొమ్ము కట్టి ఓ నానా. గుర్రంగా చెల్లెకు తల్లికి ఒకసారి అగ్గి పడుతూ రారా కొడక అంటే వత్త, లేకుంటే రాను.
ఒరే ఛీ! భ్రష్టుముండ కొడక, నీ నోట్లకెట్ల వచ్చరా? నీ నోట్ల పొక్కులు పోషమ్మల కూకుండా.